పిల్లలు చదువుకునే పిల్లలు ఉద్యోగాలు రావాలన్నా సరే మీకు ఉచిత బస్సు ప్రయాణం, సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ, మీకు పెన్షన్ వచ్చేసి 4000 అవుతుంది.
4000 నెలకి.
సరేనా? సైకిల్ గుర్తుకోండి తాతయ్య గారు.
వాలంటీర్లు ఉంటే వాలంటీర్ 10,000 నెలకి.
సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ.
18 సంవత్సరాలు దాటిన ప్రతి ఆడవాళ్ళందరికీ 1500, ఎంతమంది ఉంటే అంతమంది ఆడవాళ్ళకి.
అమ్మఒడి ఇప్పుడు ఒక్కరికి చేస్తున్నారు కాబట్టి ఈసారి ఎంతమంది వస్తే అంతమంది
చూసి మన
సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, మహిళలకు 1500 ఆర్థిక సహాయం, మహిళలకు ఉచిత బస్సు. ఓకేనా? పిల్లలకు వాళ్ళు మీలాంటి వాళ్ళకి జాబులు కావాలంటే చంద్రబాబు నాయుడు రావాలి, సైకిల్ గుర్తుకొట్టారు. సరేనా?
జాబ్ కావాలంటే బాబు రావాలి, భవిష్యత్తు బాగుండాలంటే
బాబు రావాలి, సరే. లేదు చంద్రబాబు నాయుడు వస్తే
4000 పెన్షన్ ఇప్పుడు 3000, అది 4000 అవుతుంది. ఆడవాళ్ళందరికీ బస్ ఫ్రీ. ఇప్పుడు నాగరాజు గారు పాపం డిగ్రీ చదివిండు, కంపెనీలు
అందరికి ఆయన గవర్నమెంట్ వస్తే
జాబులు లేవు.
లేక వాడు ఇబ్బంది పడతాం. నాకు తెలిసిన చంద్రబాబు నాయుడు 6000, చంద్రబాబు నాయుడు 6000 చెప్పిండు.
6000, 6000.
గ్యాస్ సిలిండర్ ఆడవాళ్ళ ఫ్రీ, అన్ని ఫ్రీలే.
మిగతా మిగతా అంటే ఎంతున్నా కానీ పెన్షన్లు మాత్రం చంద్రబాబు నాయుడు చేస్తారు గట్టిగా.
సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ మీకు బస్సు ఉచిత ప్రయాణం. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది స్కూల్కి వెళ్ళే పిల్లలకి సంవత్సరానికి 15,000.
ఇప్పుడు ఒకరు తీస్తున్నారు కాబట్టి అమ్మఒడి ఈసారి ముగ్గురు ఉంటే ముగ్గురు, ఇద్దరు ఉంటే ఇద్దరు.
ఓకే.